ఇప్పుడు సార్కి సత్కారం చేద్దాం, ఎందుకంటే ఆయనకి ఇంట్లో ఫంక్షన్ నుండి కూడా మన కార్యక్రమానికి వచ్చారు. ఆయన తొందరగా పంపించాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం ఆయన వెళ్ళిపోయిన తర్వాత మిగతా అతిథులు మాట్లాడుతూ కొద్ది చిన్న చిరు సత్కారమే సార్, అది మేము మా సంతోషం కోసం చేస్తుంది సార్ ఇది. సెంటర్లో పెట్టు, సెంటర్లో పెట్టు, ఇంకొంచెం జరుపు, ఇంకొంచెం తీసురా రమణ, ఇంకొంచెం తీసురా, ఓకేనా? ఇప్పుడు నరసరావుపేట శాసనసభ్యులు, మేము ముద్దుగా ఎమ్మెల్యే అరవింద బాబు గారు అని పిలిచే అరవింద బాబు గారిని ఆ ఆసనం మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అతిథులందరూ కలిసి వీరిని సత్కరిస్తున్నాము సార్ని. అదే ఇక్కడ పొనుగుపాడులో ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడ ఎమ్మెల్యే కావటం మాకు చాలా అదృష్టం, ఎందుకంటే మా పరిషత్తు కూడా అదృష్టమే. మొదటి నుంచి కూడా మేము ఆయన మీరు సలహాదారులుగా ఉండాలి సార్, ఎందుకంటే మీరు నాటక అభిమాని, మీరు ఉండాలంటే తప్పకుండా అన్నారు. అప్పటి నుంచి అదే విధంగా మాకు ఆయన సహకారం లభిస్తుంది. ఈరోజు మన గుంటుపల్లి జగన్నాథం గారు, అలానే కొల్లి బ్రహ్మయ్య గారు, మిగతా మన రవి గారు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ సహకారంతో పాతూరు సీతారామాంజనేయులు గారు వాళ్ళందరూ ఆధ్వర్యంలో సార్ను సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
వరప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. రబ్బే వరప్రసాద్ గారిని ప్లీజ్.
సారీ, ఏంటి అసలు సౌండ్ లేదు? ఇంత చక్కటి మంచి కార్యక్రమం జరుగుతుంటే గట్టిగా అరే మన పొనుగువాడు ఎలా వినిపించాలి అసలు? నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. అందరి వాడు అసలు ఆ పేరు ఏమంటే పెట్టారో కానీ వారి అమ్మా నాన్న మోహన్ రావు ధనలక్ష్మి గారు, అరవింద బాబు గారు అనే నామానికి నిజమైన సార్థకత మాత్రం చేకూరిందని చెప్పవచ్చు. ఎప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజల మధ్యనే తిరుగుతూ.
సూర్యనారాయణ గారిని అంటే దండ ఒకటి.
Thank you sir.